newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం poranki vangaveeti mohanaranga 35వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్యఅతిథిగా పాల్గొన్న ఏపీ టిడ్కో డైరెక్టర్ ప్రతివాడ రాఘవరావు. ఈ కార్యక్రమంలో వంగూరు మురళి, వీర్ల సాయి, విరన్ కుమార్ మరియు వంగవీటి అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు. వంగవీటి రంగా ఏ ఒక్క కులానికి చెందిన వ్యక్తి కాదు, బడుగు బలహీన వర్గాల నాయకుడు. ఏ పార్టీ గెలవాలన్నా రంగా గారి ఫోటో పెట్టుకోవాలి. ఇలాంటి గొప్ప చరిత్ర ఉన్న నాయకుడి కులంలో పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను అని అన్నారు. చేయి చేయి కలుపు చేజారదు గెలుపు. బడుగు బలహీన వర్గాల ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన గొప్ప నాయకుడు రంగా అని వంగూరు మురళి పేర్కొన్నారు. పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు వంగవీటి రంగా అని విరన్ చెప్పుకొచ్చారు.
చేయి చేయి కలుపు చేజారదు గెలుపు అనేది మన విఎం రంగా గారి పిలుపు. కానీ ఆయన ఇచ్చిన పిలుపు కొంత మేరకే చేరుతుంది. కానీ చేయి చేయి కలుపు అనే నినాదం జనాలందరిలోకి వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన సిద్ధాంతం ప్రకారంగా ఏంటంటే అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని చేసే ఆయన యాక్చువల్గా చిన్నారి గారు అన్నట్టు ఆయన కాపు నాయకుడు కాదు. ఆయన అసలు మరణించిందే ఎస్సీ ఎస్టీలు బీసీల కోసం ఇళ్ల పట్టాల గురించి నిరాహార దీక్షతో చనిపోయారు ఆయన. కానీ ఇప్పుడు ఆయన అందరికి కావాలి, ప్రతి పార్టీ వాడికి కావాలి. ఎందుకు? ఆయన అభిమానించే వాళ్ళు కోట్లలో ఉంటారు కాబట్టి. ఈ రాజకీయ మనుగడలో ఎన్ని చేసినా కూడా రంగా గారు అని ఆయన మా దైవంతో సమానం. ఆయన కార్యక్రమం ఏ పార్టీ వాడు వచ్చినా ఏ పార్టీ వాడు రాకపోయినా మేము మనస్ఫూర్తిగా చేస్తాం. మేము రాజకీయం అనేది లేదు మా మనుషుల్లో, రాజకీయంగా మేము పనిచేయం. రంగా గారిని మా గుండెలో పిలుచుకొని ఆయనకి మేము ప్రతి సంవత్సరం కార్యక్రమం చేస్తాము. మేము ఏ పార్టీతో సంబంధం లేదు. అది మేము చెప్తాం.
గారి 35వ వర్ధంతి సందర్భంగా పోరంకిలో మా యూత్ ఆధ్వర్యంలో మురళి, సాయి ఇక్కడ ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా రంగారి వర్ధంతి కార్యక్రమం చేస్తాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ పొద్దున ఒక రౌండ్ అయింది. ఇప్పుడు కూడా మళ్ళీ అందరం కలిసి చేద్దామని చెప్పి మా వాళ్ళ కోరిక మేరకు మళ్ళీ చేయడం జరిగింది. ఇలాగే 35 సంవత్సరాల నుంచి కూడా వంగవీటి మోహన్ రంగా అంటే ప్రతి పార్టీ వాడు బొమ్మ పెట్టుకునే స్టేజ్కి వచ్చిన నాయకుడు ఆయన వంగవీటి మోహన్ రంగా గారు అంటే. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏ రకంగా చూసుకున్న పేదల నాయకుడు వంగవీటి మోహన్ రంగా.
వర్గాల పెన్నిది, పేద బడుగు బలహీన వర్గాల సూర్యుడు అయినటువంటి స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి కార్యక్రమం పోరంకి గ్రామంలో వీర్లసాయి, వంగూరు మురళి మరియు ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇటువంటి